Hi viewers, welcome back to my channel at the dot S R studio Telugu. Please do subscribe. అందరు ఎలా ఉన్నారో, బాగున్నారా అండి? మీకైతే ఒక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి పిల్లల గురించి. సో పిల్లలు మామూలుగా థమ్స్ అప్, కూల్ డ్రింక్స్ తాగుతారు కదా. సో ఇక్కడైతే చూడండి, ఈ వీడియోలో ప్లే అవుతుంది, కడుపు ఎట్లా ఉబ్బుతుందో చూడండి. ఇది చాలా డేంజరస్ అండి, ఇది స్లో పాయిజన్ లెక్క కూల్ డ్రింక్స్ అనేటివి. నెక్స్ట్ సెల్ ఫోన్ చూడండి. ఈ సెల్ ఫోన్ అనేది కళ్ళ మీద ఎఫెక్ట్ పడుతుంది, నెక్స్ట్ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. సో ఈ సెల్ ఫోన్ మనం అప్పుడప్పుడు పిల్లలు ఏడుస్తున్నారు కదా అని మనం వాళ్ళు వాళ్ళకి ఇవ్వడం చేస్తే, అప్పుడప్పుడు అది చేస్తే మనకేంటిదంటే బ్రెయిన్ మీద చాలా ఎఫెక్ట్ పడి వాళ్ళ కంటి మీద కూడా దృష్టి ప్రభావం మీద కూడా చాలా ఎఫెక్ట్ పడుతుంది. మారం చేస్తారు, మొండితనం అనేది అదవుతుంది. సో వీటి వల్ల డిసీజెస్ కూడా వస్తాయి. సో సెల్ ఫోన్ కూడా దూరంగా ఉంచండి. నెక్స్ట్ చిప్స్, లాలీపాప్స్ ఇవి ఉంటాయి కదా, ఇవి తినడం వల్ల లోపల వాళ్ళకు ఏంటిదంటే హార్ట్ దగ్గర కానీ డైజెస్టివ్ సిస్టమ్స్లో కానీ ఈ హార్మ్ఫుల్ జెర్మ్స్ అనేటివి ఫామ్ అవుతాయి. ఫామ్ అయిన తర్వాత వైరల్ ఫీవర్స్, నెక్స్ట్ కఫ్, ఇవన్నీ డిసీజెస్ అనేటివి వస్తాయి అన్నమాట. ఈ కూల్ డ్రింక్స్ మామూలుగా మన షాప్స్లో దొరుకుతాయి కదా, Maaza bottles, Frooties, next power up అని ఇవి చాలా కూల్ డ్రింక్స్ ఉంటాయి కదా. వాళ్ళు పిల్లలు ఏడుస్తారు కదా అని ఈ కూల్ డ్రింక్స్, ఈ చిన్న చిన్న ఫ్రూటీస్ మనం అప్పుడప్పుడు కొనిస్తూ ఉంటాము, డార్క్ చాక్లెట్స్ అని. సో ఇవైతే మనకు తినడానికి చాలా బాగానే ఉంటాయి, బట్ అవి మనకు కళ్ళకు కనబడయి, లోపల హార్మ్ఫుల్ జెర్మ్స్ అనేటివి అదైతే. సో పిల్లల్ని అయితే వాటికి దూరంగా ఉంచండి. వాటి బదులు యాపిల్స్, ఫ్రూట్స్ ఉంటాయి కదా, యాపిల్స్, కివి ఫ్రూట్స్, నెక్స్ట్ దానిమ్మకాయలు, ఇలా రకరకాల ఫ్రూట్స్ మనకు మార్కెట్లో దొరుకుతాయి కదా. సో అవి ఇవ్వండి. మనకేంటిదంటే తొందర డైజెషన్ అవుతుంది. ఆ డైజెషన్ అనేది, డైజెషన్ సిస్టమ్ అనేది మనకు మంచిగా ఉండి లోపల ఫంక్షనింగ్ జరిగి పిల్లలు హెల్త్ హెల్తీగా ఉంటారు. మనకు ఏ డిసీజెస్ అయినా రావు పిల్లలకు, అవి తొందరగా డైజెషన్ అవుతాయి. సో వాళ్ళకి ఎనర్జీ తొందరగా వస్తుంది, బ్రెయిన్ డెవలప్మెంట్ ఉంటుంది, వాళ్ళ గ్రోత్ డెవలప్మెంట్ కూడా మంచిగా ఉంటుంది, బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. సో ఇలాంటి గ్రేప్స్, ఇలాంటి ఫ్రూట్స్ ఇవ్వండి. నెక్స్ట్ ఇంట్లో తయారు చేసిన ఐటమ్స్ ఉంటాయి కదా, చపాతీస్ లైక్ ఏమన్నా హెల్దీ హెల్దీ ఫుడ్ ఇట్లా మనం ఇంట్లో తయారు చేసి పెట్టాలి. నెక్స్ట్ వాటర్ మిలన్, ఈ వాటర్ మిలన్ కూడా మనకు తొందరగా డైజెషన్ అవుతుంది. Next brain development, blood improvement, ఇవి చాలా మంచిదన్నమాట. ప్రకృతి పరంగా మనం చెట్ల నుండి వచ్చిన ఆహార పదార్థాలు కానీ, మనం ఇంట్లో హెల్తీగా తయారు చేసిన ఫుడ్ కానీ ఇవి పెట్టడం వల్ల పిల్లలకు చాలా మంచిదండి. మామూలుగా ఈ జంక్ ఫుడ్ మనకి ఏడుస్తారని పిల్లలకు పెడతాం, బట్ ఇవి చాలా ఎఫెక్టివ్గా స్లో పాయిజన్గా పనిచేస్తాయి. సో వీటికి ఎంత మేరకంటే అంత మేరకు దూరంగా ఉంచి ఈ ఫ్రూట్స్ అనేటివి ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది ఈ వీడియో మీరు చూస్తున్నారు కదా, గమనిస్తున్నారు కదా. సో అవి తినడం వల్ల ఎంత హార్మ్ఫుల్ ఉన్నాయి, సో ఇవి తినడం వల్ల ఎలాంటి మార్పులు వస్తున్నాయో మీరు చూడ చూడండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది యూజ్ఫుల్ వీడియో.
ఆ పిల్లలకు మన పిల్లల ఆరోగ్యం బాగుంటేనే కదా మనం కూడా బాగుంటాం. సో పిల్లలకైతే ఇప్పటి నుండి హెల్దీ ఫుడ్ అలవాటు చేయండి. వాళ్ళు మారాం చేసినా వాళ్ళని బుజ్జగించైనా వాళ్ళకు ఫ్రూట్స్ పెట్టండి. మామూలుగా ఈ షాప్లో దొరికే ఐటమ్స్ చాలా దూరంగా ఉంచండి. ఈ వెదర్ ప్రభావం కూడా పడుతుంది ఫ్రెండ్స్. ఈ ఈ ఈ ఫ్రూట్స్ తినబెట్టడం వల్ల వాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్, గ్రోత్ డెవలప్మెంట్ బాగుంటుంది. ఈ జంక్ ఫుడ్కు దూరంగా ఉంచండి, పిల్లలను ఆరోగ్యం ఉంచుకోండి. Thanks for watching. Do subscribe for more interesting.